ఏం పాపా, గ్యాస్ నా మారి చూస్తున్నావా?
ఒరే, మన ఇంట్లో ఒక నీచుడు ఉంటాడు. వాడిని ఎట్ట కొట్టినా పోవడం లేదు. ఈ డబ్బల్ స్టవ్ లో ఓ సింగిల్ ఫేస్ పెట్టి ఎట్టుంటదే?
మాడిపోతుంది పాప. అయినా గానీ ఎవరి గురించి మాట్లాడుతున్నావు పాప?
అవును పాప, నాకు కూడా అర్థం కాలేదు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు?
ఇంకెవరు ఉన్నారా మన ఇంట్లో? The black sheep Balaji. Balaji.
Balaji.
ఏంద్రా నన్ను చూసా మేక అరిచినట్టు అరుస్తున్నారా?
అరే బాలాజీ, the black sheep, don't shout. నీ హెడ్ తీసుకొచ్చి పొయ్యిలో పెట్టవా?
నేను బ్లాక్ షీప్ నా? మీరే కదా ఎర్రగున్నారా? మీ తలకాయలు ఉతికి పెడతాను ఉండండి మ్యా, నల్లగా అవుతాయా?
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఒరే నా బట్, don't shout.
ఇంకోసారి అను.
ఒరే నా but, don't shout. Put your head on stove.
ఏంది మే నీ తొక్కలో ఇంగ్లీషా? కొట్టాననుకో.
ఓరా, కొడలేడమా, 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 ఓ కాతలే. రే, మీరు కొడలేడుర్రా.
రే, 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 ఆపండ్రా, రే, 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 ఆపండ్రా. రే, ఆపండ్రా. ఆపండ్రా. రే, ఎందుకురా అమ్మ అరుస్తున్నారా?
ఒరే, ఈ గ్యాస్ మా డాడీ బాడిగ తెచ్చినాడా? దానికి ఎట్టో ఒక 500 అడుగుతారు, ఇచ్చేయ్.
నా దగ్గర యాడ నుంచి వచ్చింది మ్యా?
రే, ఇస్తావా? పంచాయి పెట్టి ఏడమ్మంటావా?
ఏయ్, పోను మ్యా, నేను ఈనా.
ఓ రామక్క, సుబ్బక్క, ఎల్లక్క, రండమ్మా, కొట్టండమ్మా.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
అమ్మా, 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 అదిగోమ్మా, అదిగోమ్మా. ఈడకి వచ్చిందే నాదే తప్పు.
రాజా.
ఉండమ్మా తల్లి.
అర్థం లేకుండా ఏమిట్రా మాటలు?
అమ్మా, ఇంక రాను మీ ఇంటికే.
హలో.